Hi friends, welcome to Rajalakshmi cooking. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. chiken65 అండి, హోటల్ స్టైల్ కన్నా మించిన స్టైల్లో ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. నేను చెప్పిన కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బయట రోడ్ సైడ్ కొనే ఫుడ్ కన్నా మనం ఇంట్లో హెల్తీగా చేసుకుని ఇలా కనుక మన పిల్లలకి ఫ్యామిలీకి ఇలా కనుక అరేంజ్ చేసి పెడితే చాలా హ్యాపీగా తినేస్తారనమాట. చాలా అంటే క్రిస్పీగా వస్తుంది. చాలా పీస్ కూడా చాలా అంటే చాలా మెత్తగా ఉంటుందన్నమాట. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూపిస్తాను. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే తీసుకున్నానండి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని కొంచెం అయితే బోన్లెస్, కొన్ని బోన్స్ ఉన్న పీసులు అయితే ఇలా తీసుకున్నాను. నేను ఒక హాఫ్ కేజీకి తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకుందాము. 1 స్పూన్ సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ అయితే నేను కారం అయితే తీసుకుంటున్నానండి. కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. ఒక 1 స్పూన్ గరం మసాలా, ఒక 1 స్పూన్ చాట్ మసాలా, ఒక 1 స్పూన్ ధనియాల పౌడర్, ఒక 1 స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక 2 టేబుల్ స్పూన్ అయితే కార్న్ఫ్లవర్ అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ అయితే రైస్ పౌడర్ యూజ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే ఈ విధంగా అయితే పిండేసి చక్కగా దీనంతా కలుపుకోవాలి. చక్కగా ఈ పీస్ అంతటికి ఇవి క్రిస్పీస్ అన్నీ ఈ విధంగా మసాలాస్ అన్నీ చక్కగా ఇలా కలుపుకుంటే చక్కగా ఈ కలుపుకునే దాన్ని బట్టేనండి మనకు టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మీకు ఇప్పుడైతే ఒక టిప్ అయితే చెప్తానండి. ఇక్కడ కార్న్ఫ్లోర్ ప్లేస్లో అయితే మైదా అయితే యాడ్ చేసుకోవచ్చండి. అది వద్దు అనుకుంటే శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మైదా వేసుకుంటే ఆయిల్ అనేది కొంచెం తక్కువ పడుతుందన్నమాట. చూడండి, చక్కగా ఇలా కలిపేసుకుని ఒక 1 మినిట్ అయితే ఇలా ఉంచేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక ఎగ్ అయితే తీసుకున్నాను. ఒక ఎగ్ అయితే తీసుకుని దీనిలో అయితే మిక్స్ చేస్తున్నాను. ఈ ఎగ్ మిక్స్ చేయటం వల్ల పీస్ అనేది చాలా క్రిస్పీగా స్మూత్గా వస్తుందన్నమాట. చక్కగా ఇలా అయితే కలిపేసుకోవాలి. మొత్తం ఈ పీస్కు పట్టేంత వరకు ఇలా స్మాష్ చేసుకుంటూ మెత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే నేను దీన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 అవర్ అయితే ఉంచి చూపిస్తున్నాను. చూడండి, ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే ఒక 2-3 కరివేపాకు రెమ్మలు అయితే యాడ్ చేసి ఇది మొత్తం కలిసేంత వరకు ఇలా అయితే చక్కగా కలుపుకోవాలి. ఫ్రిడ్జ్లో అయితే కంపల్సరీగా పెట్టాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా కనీసం పెట్టాలి. ఎందుకంటే చక్కగా మనకి ఈ మసాలాస్ అన్నీ పీస్కి అనేది పడతాయి అన్నమాట. మనం ఫ్రై చేసేటప్పుడు చక్కగా ఫ్రై అవుతాయి. పీస్ పీస్కి అంటుకోకుండా చక్కగా ఎడవెడంగా ఇలా అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే తీసుకుని చక్కగా హీట్ చేసుకున్నాను అనమాట.
ఎడవెడంగా పీసులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి చక్కగా ఎక్కడా అంటుకోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం తీసుకుని ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది కొంచెం మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లోపల మనకి సరిగ్గా కుక్ అవ్వవు కాబట్టి. ఇలా మీడియం సైజులో పెట్టుకుని చక్కగా ఇలా ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. దీన్ని బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, 75% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే చక్కగా సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఒక వడగిన్నెలోకి అయితే నేను ఈ పీసులన్నీ కలిపి తీసి వేరే దానిలో అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మిగిలిన పీసులు కూడా తీసుకుని చక్కగా అదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. లైక్ చేయటం అయితే మర్చిపోవద్దండి, లైక్ చేయండి. చక్కగా అయితే ఇట్లా అయితే ఎడవెడంగా పీసులు వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, మీడియంలోనే గ్యాస్ అనేది ఉండాలి. ఎడవెడంగా పీసులు అనేవి ఇలా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఇది మాత్రం ఇది ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరన్నమాట. చాలా క్రిస్పీగా వస్తుంది. ఎంత స్మూత్గా వస్తుందంటే పీసు చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. మనం బయటికి వెళ్ళి తినేసే కన్నా ఇలా హ్యాపీగా తెచ్చేసుకుని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఫ్యామిలీ అంతా హ్యాపీగా తినేసేయచ్చు. చూడండి, ఇలా ఫ్రై చేసుకుని అయితే నేను పూర్తిగా ఈ హీట్ అంతా తగ్గేంత వరకు ఇలా ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసి ఉంచానన్నమాట. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చక్కగా కూల్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే మళ్ళీ డీప్ చేసుకుందాము. చక్కగా ఇలా వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ అనేది హైలో పెట్టుకుని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడైతే ఒక టిష్యూ పేపర్ తీసుకుని ఆ పేపర్లోకి అయితే తీసుకుని వేసుకుంటున్నాను. ఏదన్నా ఆయిల్ అనేది ఉన్నా కానీ ఆ టిష్యూ పేపర్ అనేది పీల్ చేస్తుంది. చక్కగా ఇలా అయితే తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఒక 2 కరివేపాకు రెమ్మలు, 2 పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చిని అడ్డంగా కట్ చేసి ఇలా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఈ పచ్చిమిర్చి కరివేపాకుతో తింటే కనుక ఎంత సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. దీంతోపాటు ఒక అరచక్క నిమ్మకాయ, ఒక అరచక్క అయితే ఆనియన్స్ కూడా కలిపి తింటే కనుక ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి కంపల్సరీగా చెప్పండి. Okay, bye friends.